ఈరోజు మనం మనస్సాక్షి అనే అంశాన్ని దైవ గ్రంథంలోంచి గమనిద్దాం. మనస్సాక్షి అంటే ఏంటి, అది చేసే పని ఏంటి, దేవుడు ఆయన ఏమి చెప్పాడో, ఆయన ఏమి రాయించాడో వాటిని గురించి మనం ధ్యానించాలి ఖచ్చితంగా. సంఘానికి వచ్చిన వారు స్వస్థత బుద్ధి కలిగిన వారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. శరీరానికి మాత్రమే స్వస్థత గురించి ప్రపంచం ఎక్కువ ప్రాకులాడుతుంది. అందులో క్రైస్తవ సమాజం కూడా ఎక్కువ ఫోకస్ దాని మీద చేసేట్టుగా మనం చూస్తున్నాం. కానీ శరీర స్వస్థత ఖచ్చితంగా మనకు అవసరం. అంతకంటే మన బుద్ధికి, మన ఆత్మకి స్వస్థత చాలా అవసరం. ఇక్కడ దైవ గ్రంథంలో మనస్సాక్షి గురించి విస్తారమైన మాటలు దేవుడు రాయించాడు. ఆ మనస్సాక్షి దేవుడు ఎందుకు పెట్టాడో, అది చేసే పని ఏంటో ఈరోజు మనం ధ్యానిద్దాం. మనస్సాక్షి అనేది ప్రపంచ మనుషులందరికీ దేవుడు ఇచ్చాడు. దేవుడు నమ్మినా నమ్మకపోయినా మనస్సాక్షి అనేది ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఇచ్చాడు. చదువుదాం మనం రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి పదహారు వచనం వరకు మనం చదివితే, ఈ వాక్యం చదివే ముందు మనం గుర్తు చేసుకోవాల్సింది, ఈరోజు మనం యేసుప్రభుని నమ్ముకున్నాం. నమ్ముకుంటే రక్షణ, నమ్ముకోకపోతే శిక్ష అని మనం ప్రకటిస్తుంటాం. మరి మా తాతలు, మీ తాతలు, ముత్తాతలు వాళ్ళంతా యేసుప్రభు గురించి తెలియదు వాళ్ళకి. యేసుక్రీస్తు వారు భూమి మీదకి రాకముందు కూడా అన్యులు చాలా మంది ఉన్నారు. రెండు వేల సంవత్సరాల కింద ఆయన శరీరంతో ధరించుకొని రాకముందు కూడా కోటాను కొలిది అన్యులు భూమి మీద బతికి చనిపోయారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటండి? శాస్త్రం ఇశ్రాయేలుకి మాత్రమే ఉంది కదా, మరి వాళ్ళకి దేవుడు అలా తీర్పు తీరుస్తాడు? ఓకే, యేసు ప్రభు గురించి సువార్త ప్రకటిస్తున్నాం, అయినప్పటికి కూడా కొంతమందికి తెలియదు, వాళ్ళు ఎలా దేవుడు తీర్పు తీరుస్తాడు అని చాలా ప్రశ్నలు లోకంలో అడుగుతూ ఉంటుంటారు కదా. అడగరా? సువార్త చెప్తున్నారు కానీ అతనికి పుట్టినప్పుడు యేసు ప్రభు తెలియదు, చనిపోయాడు, ఆయనకి ఎలా తీర్పు జరుగుతుంది అడుగుతుంటారు. అలాంటి వాళ్ళకి కూడా ఇది సమాధానం చెప్తుంది. పద్నాలుగు వచ్చిన చదువుదాం, రెండో అధ్యాయం పద్నాలుగు వచ్చిన.
ధర్మశాస్త్రము లేని
ధర్మశాస్త్రము లేని అన్ని జనులు.
అన్యజనులు
ధర్మశాస్త్రం అంటే దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చాడు మనకి, కొత్త నిబంధన, పాత నిబంధన. పాత నిబంధన ఇజ్రాయెల్కి ఇచ్చాడు. అంటే దేవుడు యొక్క ధర్మాలు, దేవుడు ఎలా బతకమని చెప్పాడో ధర్మ విధులు, ఆజ్ఞలు ఇచ్చాడు. ఓకే అండి, ధర్మశాస్త్రం లేని అటు అన్ని జనులు కావచ్చు, ఇప్పుడు ఉన్న అన్ని జనులు కావచ్చు, వాళ్ళకి ఎలా తీర్పు తీరుస్తాడట దేవుడు? స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు చేసిన యెడల వారు ధర్మశాస్త్రము లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టు ఉన్నారు.
ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన ధర్మశాస్త్రం లేని వారు తామే ధర్మశాస్త్రమైన అట్టి వారి మనస్సాక్షి
అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యం ఇచ్చుచుండగా వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచు ధర్మశాస్త్ర సారము తమ హృదయములందు రాయబడినట్టు ఉన్నది.
కూడా సాక్ష్యం వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని ధర్మ సారము తమ హృదయముల యందు రాయబడినట్టు
మనం గమనిస్తే ధర్మశాస్త్రం లేదు వాళ్ళకి. మనకంటే ధర్మశాస్త్రం ఉంది, అబద్ధం ఆడకూడదని ఉంది, వ్యభిచారం చేయకూడదని ఉంది, దొంగతనం చేయకూడదని ఉంది, నరహత్య చేయకూడదని ఉంది, మనకుంది. కానీ లేదు. లేకపోయినా సరే దేవుడు అంటున్నాడు, మనస్సాక్షి అనేది నేను పెట్టాను. ప్రతి ఒక్కరిలో ఏముంది? మనస్సాక్షి. ప్రపంచ మనుషులందరికీ, అడవుల్లో ఉన్నా, కొండల్లో ఉన్నా, సముద్రం మధ్యలో ఉన్నా సరే, ఆ దీపకల్పంలో ఒకవేళ ఆడున్నా సరే నేను మనస్సాక్షి పెట్టాను. ప్రతి ఒక్కరిలో కూడా మనస్సాక్షి పెట్టాను. ఆ మనస్సు చెప్తుంది, ఒకరిని కత్తితో పొడిచినప్పుడు పొడొద్దు, ఇది తప్పు అని చెప్తుంది. అబద్ధం ఆడినప్పుడు, మోసం చేసినప్పుడు ఇది చెయ్యకూడదు అని చెప్తుంది. తప్పు అని చెప్తుంది, ఒప్పు అయితే ఒప్పు అని చెప్తుంది. అప్పుడు తప్పు అని చెప్పినప్పుడు ఎవడైతే తప్పు చేయకుండా ఉంటాడో వాడికి నేను పరలోకం ఇస్తాను. తప్పు అని చెప్పినా సరే తప్పును చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడో వాడిని నరకంలో వేస్తాను. వాడు మనస్సాక్షే వాడి మీద సాక్ష్యం చెప్తుంది, దాన్ని బట్టి నేను తీర్పు తీరుస్తానని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ప్రపంచ మనుషులందరికీ దేవుడు మనస్సాక్షిని పెట్టాడు. కానీ ఈరోజు మనుషులు చూస్తే వీళ్ళకి మనస్సు అనేది ఉందా అని మనకు డౌట్ వస్తుంటుంది. కాబట్టి ఈరోజు మనిషి తన మనస్సాక్షిని చంపేస్తున్నాడు, దాని మాట వినడం లేదు, నోరు మూసుకో అని వీడి స్వార్థం, వీడి ఇష్టం, వీడి సులభాన్ని చూసుకుంటూ మనస్సుని కూడా చంపేస్తున్నాడు. దాన్ని బైబిల్లో ఏముందంటే వాత వేయబడిన మనస్సు అని రాయబడింది. వాత వేయబడిన మనస్సు అంటే వాత అంటే తెలుసు కదా, మన శరీరం చక్కగా నున్నగా ఉంటుంది, బుజ్జిగా కదా. దీని మీద వాత వేసామనుకోండి ఏమవుతుంది? పొట్ల మీద చేతుల మీద వాతలు వేసేవారు ఒకప్పుడు తల్లిదండ్రులు, తిని తరగాలని చెప్పి పాతకాలంలోని. వాత వేసిన దగ్గర కణాలన్నీ చచ్చిపోతాయి. చచ్చిపోయి ఇక్కడున్న నున్న నునుపుగా ఉండదు ఇంకా అది, అక్కడ గజ్జి గజ్జిగా కణాలన్నీ చచ్చిపోయి ముడతలు ముడతలు కనబడుతుంటుంది. అక్కడ కణాలన్నీ చచ్చిపోతాయి. వాత వేయబడిన మనసు అంటే మనస్సాక్షి చచ్చిపోయింది వాళ్ళకి. మీరు గమనించండి. అందుకే ఒక భక్తుడు ఏమనంటే ఈ మనస్సాక్షి అనేది ఎలాంటిదంటే ఆకాశంలో ఎగిరే విమానానికి నావిగేటర్ లాంటిది అని చెప్పాడు. విమానం ఆకాశంలో వెళ్ళేటప్పుడు నావిగేట్ సిస్టమ్ పనిచేయాలి. ఆ సిస్టమ్ పనిచేస్తేనే అది ఎంత వేగంతో వెళ్తుంది, ఎంత ఎత్తులో వెళ్తుంది, ఎదురుగా ఏమొస్తుంది, ఏ కొండ ఉంది, ఏ గుట్ట ఉంది, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, నిర్ణయం అంతా కూడా ఈ నావిగేషన్ సిస్టమ్ పనిచేస్తుంది. ఒకవేళ కానీ సిస్టమ్ ఫెయిల్యూర్ అయిపోతే ఆ విమానం నూటి నూరు పాళ్ళు ప్రమాదంలో ఉంది. ఎక్కడికి వెళ్తుందో తెలీదు, ఏం ఎదురుగా వస్తుందో తెలీదు, ఏ మార్గమో దానికి తెలీదు, నాశనం అయిపోద్ది ఆ విమానం. అలాగే మనిషికి కూడా మనస్సాక్షి అనేది లేకపోతే వాడి ఇష్టం అన్నమాట. వాడి ఇష్టం, వాడు చేసే ప్రతి తప్పు తప్పుగా కనబడదు వాడికి. వాడి ఇష్టమైన దారిలో వాడు వెళ్ళిపోతాడు. ఈరోజు మనుషుల మధ్య జరిగే పాపాలు, ఈరోజు మనుషులు తీసుకున్న నిర్ణయాలు తమ మనసుల్ని చంపేస్తున్నారు, మనస్సాక్షిని చంపేస్తున్నారు. తమ మనస్సు గద్దింపును వారు వినడం లేదు.
అందుకే కొత్త నిబంధనలో మనస్సాక్షి అనే పదం సుమారు ముప్పై నుండి ముప్పై ఐదు సార్లు దేవుడు వాడాడు. ఎన్నిసార్లు వాడాడు? ముప్పై ఐదు సార్లు ఈ మనస్సాక్షి అనే మాటని దేవుడు రాయించాడు. ఇరవై సార్లు పౌలు గారే వాడారు స్వయంగా. కాబట్టి నిజంగా మనస్సాక్షి వల్ల వచ్చే ఆశీర్వాదాలు, మనస్సాక్షి వల్ల వచ్చే హెచ్చరికల్ని నూటి నూరు పాళ్ళు పౌలు గారు ఉపయోగించుకున్నారని మనకి బైబిల్ చూస్తే అర్థమవుద్ది. పాత నిబంధనలో కూడా ఈ మనస్సాక్షి గురించి రాయబడింది. కానీ అందులో హృదయ గద్దింపు అంటాడు, మనస్సు, హృదయము అనే పదాలు రాయబడ్డాయి. కానీ కొత్త నిబంధనలో మరీ తేటతెల్లంగా మనస్సాక్షి అని క్లియర్ రాయించాడు. కానీ పాత నిబంధనలో కూడా చాలాసార్లు రాయబడింది, కొత్త నిబంధనలో కూడా ముప్పై రెండు ముప్పై ఐదు సార్లు రాయబడింది. కాబట్టి ఈ మనస్సాక్షిని దేవుడు మనుషులందరికీ పెట్టాడు. ఇది తప్పు అని చెప్పినప్పుడు సరిదిద్దుకోవాలి. మీరు గమనించండి, భార్యకు తెలియకుండా భర్త, భర్తకు తెలియకుండా భార్య, అన్నదమ్ములకు తెలియకుండా, నాన్నకు తెలియకుండా, అమ్మకు తెలియకుండా చాలా విషయాలు మనలో ఉంటాయి. ఉంటాయి ఉండవా? కానీ మన మనసుకు తెలియకుండా ఏది ఉండదండి. మన మనసుకు తెలియకుండా, మన మనస్సాక్షి తెలియకుండా ఏది ఉండదు. మనం చేసే ప్రతి చిన్న తప్పుని కూడా మన మనస్సు చెప్తుంది, ఇది తప్పు, నువ్వు కావాలని వాళ్ళ బాధ పెట్టావు, కావాలని పలానా మాట అన్నావు, వాళ్ళు ఏడిపించాలని చేసావు నువ్వు కదా, నీదే తప్పు, కానీ ఒప్పని మాట్లాడావు అక్కడ అని ప్రతి క్షణము కూడా మన మనస్సాక్షి మనకి చెబుతూ ఉంటుంది. ప్రతి తప్పుని, చిన్న తప్పును మొదలుకొని పెద్ద తప్పు వరకు, నీ భార్యని గద్దించకపోవచ్చు, నీ భర్తని గద్దించకపోవచ్చు, ఏమండి బైబిల్లో ఉన్న వాక్యాలు తెలియకపోవచ్చు, పరిశుద్ధాత్మ దేవుడు మా నీకు చెప్పకపోవచ్చు. దేవుడు నమ్ముకున్నకైతే పరిశుద్ధాత్మ దేవుడు కూడా చెప్తాడండి, ఆయన విడిచిపెట్ట బైబిల్లో ఉన్న వాక్యాలన్నీ గుర్తు చేస్తుంటాడు. ఒకవేళ పరిశుద్ధాత్మ లేని వాడికి కూడా మనస్సాక్షి చెప్తుంది. ఎవరు చెప్తారు? లోకంలో ఎవరు చెప్తారండి? మనకైతే ఇటు మనస్సాక్షి చెప్తుంది, ఇటు పరిశుద్ధాత్మ దేవుడు కూడా చెప్తాడు మనకి, క్రైస్తవులకి. కానీ లోకంలో ఉన్నవాడికి మనస్సాక్షి ఖచ్చితంగా చెప్తాడు. కాబట్టి ఈరోజు మనుషులు తమ మనస్సాక్షిని కూడా చంపేస్తున్నారు. వాత వేయబడిన మనస్సు కలిగిన వారిగా మారిపోతున్నారు. తమ ఇష్టానికి తామే జీవితం నడిపించుకోవాలనుకుంటున్నారు. ఒకవేళ మన మనస్సాక్షికి మనం చోటిస్తే, ఎవరైతే మనస్సాక్షిని చంపేసుకుంటారో వారు హృదయాల్ని బండలాగా రాయిలా గట్టి చేసుకుంటారో వారు దేవుడి యొక్క జీవంలోంచి వేరుపరచబడతారు, మొండి హృదయాలుగా మారిపోతారు, వాత వేయబడిన మనస్సుగా మారిపోతారు. వారు దేవుడి యొక్క జీవానికి, దేవుడి యొక్క సత్యాలకి చోటు ఇవ్వరు, చోటు ఇవ్వరు. వాళ్ళు దేవుడికి దూరం అయిపోతారు. ఎవరైతే మనస్సాక్షికి చోటిస్తారో, తప్పని చెప్పినప్పుడు లోపడతారో వాళ్ళ అపరాధ భావం పెరుగుతుంది. నిజంగా నేను పొరపాటు చేస్తాను అని అనిపిస్తుంది. వాళ్ళు దేవుడి దగ్గర తీసుకొస్తుంది. వాళ్ళ మనస్సు ఎక్కడ తీసుకొస్తుందండి? దేవుడి దగ్గర తీసుకొస్తుంది. అంతేకాదు, దేవుడి యొక్క క్షమాపణ వేడుకుంటుంది, దేవుడి యొక్క పవిత్రత, దేవుడి యొక్క పాప క్షమాపణ పొందుకుంటుంది, పరిశుద్ధపరచబడుతుంది. కాబట్టి మన మనస్సాక్షికి మనం ప్రాధాన్యత ఇవ్వాలి. మనస్సు గద్దింపుకు మనం లోబడాలి.
అని దైవ గ్రంథం చెబుతుంది. లేదు లేదు నేను నేను నా మనసును కూడా చంపేస్తానంటే వారి జీవితం చాలా పెద్ద ప్రమాదంలోకి వెళ్ళిపోద్ది. అంతేకాదు, ఇంకా మనం గమనించినట్లయితే విచిత్ర సందర్భం ఏంటంటే, ఈ మనస్సాక్షిని కానీ మనం చంపేస్తే, మనం దాని మాట వినకపోతే నరకంలోకి వెళ్ళే శిక్ష ఎక్కడి నుండి అనుభవించడం మొదలు పెడతాం. ఇది విచిత్రమైన సమస్య. ఏంటండి, ఒకవేళ కానీ మన మనస్సాక్షిని చెప్పి చెప్పిన మాట వినకుండా మనం తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతే నరకంలోకి వెళ్ళి అనుభవించే శిక్ష ఎక్కడ స్టార్ట్ అవుతుంది? ఇక్కడ ప్రారంభమవుతుంది. బైబిల్లో ఉందంటే ఉందండి. ఇస్కరియోతు యూదా యేసుప్రభుని అప్పగించాడు. ఇక్కడ శిక్ష పడ్డం చూడగా వీడికి ఏమొచ్చింది? ఎంత తప్పు చేశాను నేను, ఎంత అన్యాయం చేశాను నేను, పోనీ అప్పుడు యేసుప్రభు దగ్గరికి వస్తే బాగుడు, రానివాడు సాతానుడు. వాడు మనస్సు వాడిని తినేసింది. నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పు చేసావు, జీవాధిపతిని చంపావు, మంచివాడిని చంపావు, ప్రేమ కలిగిన వాడిని చంపావు, నీకు అన్నం పెట్టిన వాడిని చంపావు, దేవుణ్ణి దేవుడు కుమారుని అప్పగించావని ఆడి మనస్సాక్షి వాడిని తినేసింది. అందుకే వాడు ఏం చేశాడు? సాక్షిని నిర్మలమైందిగా, నిర్దోషమైందిగా ఎవరైతే ఉంచుకుంటారో వారు పరలోకాన్ని భూమి మీద రుచి చూస్తారు. ఏంటండి, పరలోకంలో పొందే ఆనందం ఎక్కడే పొందుతావు నువ్వు? ఎక్కడి నుండి స్టార్ట్ చేస్తావు? బంగారాన్ని బట్టి వచ్చే ఆనందం కాదు, ఇల్లు వాకలు బట్టి వచ్చే ఆనందం కాదు అది. ఎక్కడ ఎక్కడ అనుభవిస్తావండి? నేను తప్పు చేయలేదు, దేవుడి పట్ల యథార్థంగా ఉన్నాను ప్రభు అని నువ్వు సంతోషంగా ఉంటావు. పరలోకాన్ని ఇక్కడ రుచి చూస్తావు. ఇక్కడ ఒకవేళ నీ మనసాక్షి నిర్మ నిర్మలమైన దానిగా ఉంటే, నిర్దోషమైన దానిగా ఉంటే, దోషారోపణ చేయని దానిగా ఉంటే, ఒకవేళ మనస్సాక్షిని చంపేస్తే ఆ దోషం నరక శిక్ష ఎక్కడి నుండి స్టార్ట్ అయిపోద్ది. నేను అనుకుంటుంటాను ఇస్కరియోతు యూదా ఈ సందర్భాలన్నీ చూసినప్పుడు, అంటే చాలామంది పెద్ద పెద్ద ఇల్లుండి, డబ్బుండి, కార్లుండి ఎందుకు ఆత్మహత్య చేసుకుంటారనమాట? మనస్సాక్షి ఆ నరక శిక్ష ఇక్కడే స్టార్ట్ అయిపోయింది. తమ్ముడు తామే పొడుచుకున్నారని రాయబడుతుంది బైబిల్లో. కాబట్టి దైవ గ్రంథం చెప్తుంది, మనం మనస్సాక్షి ఉంది, దాన్ని చంపకూడదు, దానికి మనం చోటు ఇవ్వాలి, దానికి విలువ ఇవ్వాలి. తప్పు అని చెప్పినప్పుడు తప్పును ఏం చేయాలండి? సరి చేసుకోవాలి అని బైబిల్ తేటతెల్లం చేస్తుంది. చదువుదాం బైబిల్లో నుంచి అపోస్తుల కార్యాలు ఇరవై మూడు అధ్యాయం మొదటి వచనం చదువుదాం.
పౌలు మహాసభ వారిని
పౌలు మహాసభ వారిని తేరిచూచి, సహోదరులారా, నేను నేటి వరకు కేవలము మంచి మనస్సాక్షి గలవాడినై దేవుని ఎదుట నడుచుకొనుచున్నానని చెప్పరు.
సహోదరులారా, నేను నేటి వరకు కేవలం మంచి మనస్సాక్షి గల దేవుని ఎదుట నడుచుకొనుచుంటినని చెప్పెను.
మీరు గమనించండి, ఆయన అంటున్నాడు, నేను దేవుడి దగ్గర ఎలా నడుచుకుంటున్నానంటే ఊరకనే బైబిల్ పెట్టుకొని తిరగట్లేదు, ఊరకనే నేను వాక్యం చెప్పి ఊరుకోవట్లేదు. బైబిల్ చెప్తుంది పౌలు గారి కట అంతర్వాణి లేదా తన అంతర్గతం, తన తన మనస్సు తనతో చెప్తుందంట. చెప్పినప్పుడు ఆయన ఏం చేసుకుంటానండి? ఇగో నేను దేవుడి ఎదుటను నేను ఎలా జీవిస్తున్నానంటే ఇగో మంచి మనస్సాక్షితో నేను జీవిస్తున్నాను. చూడండి, ప్రతిరోజు చేసే ప్రాక్టీస్ ఏంటో చూద్దాం ఒకసారి. ఇరవై నాలుగు అధ్యాయము పదహారు వచనం చూద్దాం.
ఈ విధము
ఈ విధమున నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైన దానిగా ఉండినట్లు అభ్యాసం చేసుకుంటున్నాను.
నేను దేవుని దేవుని యెడల మనుషుల యెడల ఎల్లప్పుడూ మనస్సాక్షి దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసం చేసుకుని
ప్రతిరోజు నేను నేర్చుకుంటున్నాను. ఏంటది? మనుషుల ముందు దేవుడి ముందు నా మనసు నిర్దోషమైన దానిగా, దోషం ఉండకూడదు. నా మనసు చెప్తుంది, నువ్వు కావాలని పలానా టోకరా కొట్టావు, నువ్వు మోసం చేసావు, నువ్వు అబద్ధం ఆడావు, నువ్వు తప్పు కదా అని నా మనసు చెప్తుంది. దేవుడి దగ్గర మనం మసక కొడతాం అనుకోండి, దేవుడి దగ్గరికి వెళ్ళాలి, దేవుడి పాదాలు పట్టుకోవాలి. పౌలు గారు ఏం చేస్తున్నాడంటే ప్రతిరోజు ఏంటి అభ్యాసం అంటే, ఏంటి నేర్చుకుంటున్నాడు, ఏంటి సాధన చేస్తుంటే తన మనస్సుని నిర్దోషమైన దానిగా అటు దేవుడి ముందును మనుషుల ముందు. నిజంగా గమనించండి, చాలా విషయాలు భార్యకు తెలియవు, చాలా విషయాలు భర్తకు తెలియవు, చాలా విషయాలు అమ్మనాన్నలకు తెలియదు మన గురించి, మనం ఏం చేస్తున్నాం. కానీ మన మనసు చెప్తుంది, ఒకవేళ నువ్వు వినలేదా నరకాన్ని ఇక్కడే అనుభవించడం స్టార్ట్ అయిపోద్ది. అనవసరంగా నేను అలా చేస్తాను, అనవసరంగా ఈ పని చేస్తాను, తర్వాత బాధపడాల్సి వస్తుంది. అందుకనే దేవుడు అంటాడు, మనస్సాక్షిని అంటాడు ఆయన, నేను ప్రతిరోజు కూడా దేవుడి ఎదుటను మనుషుల ఎదుటను నేను నేను సరి చేసుకుంటున్నాను, నేను దాన్ని నేను ఏం చేస్తున్నానని చెప్తున్నానంటే నిర్దోషమైన దానిగా నేను చూసుకుంటున్నాను, నేను అభ్యాసం చేస్తున్నానని చెప్పండి. నిజంగా గమనించండి, ఆదాము గారు అవ్వ పండించినప్పుడు ఖచ్చితంగా ఆదాముకి తన మనసు గద్దించి ఉంటుందా ఉండదా? ఆయన చెప్పాడు, నువ్వు తినొద్దు తినొద్దు అని మనసు చెప్పే ఉంటుంది, కానీ ఆయన వెళ్ళలేదు. అవ్వకి చెప్పు ఉంటుంది, అవ్వ వెళ్ళలేదు. ఆదాము చెప్పుంటుంది, ఆదాం వెళ్ళలేదు. కయీను వాళ్ళ తమ్ముడిని చెప్పడానికి వెళ్ళేటప్పుడు తన మనసు చెప్పు ఉంటుంది, అరే నీదే కదా పొరపాటు, వాడు మంచి మార్కులు తెచ్చుకున్నందుకు నీకు తక్కువ మార్కులు వచ్చినందుకు ఆడి మీద ఎందుకు ఈర్ష్యపడి ఉంటావు, ఇది తప్పురా చంపకూడదు అని చెప్పే ఉంటుంది. కానీ కయీను తన మనస్సు గద్దింపుని వెళ్ళలేదు. యోసేపు అన్నయ్యలందరూ కూడా యోసేపుని చంపాలని గోతిలో పడేస్తారు, అమ్మేస్తారు. ఆఖరికి ఐగుప్తుకి వచ్చాక అంటారు వాళ్ళు, ఈ శ్రమలన్నీ మనకి ఎందుకు వచ్చాయి అంటే ఆ రోజు యోసేపుని ఆయన పట్ల చేసిన పాపమే ఇగో ఈ రోజు మనల్ని తినేస్తుందని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. చూసారా, ఎప్పుడు చేశారు తప్పు, ఎప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు. కాబట్టి నిజంగానే మనసాక్షి మనల్ని వేటాడేస్తుందండి, మనస్సు మన మనస్సు మనల్ని తినేస్తుందండి, తినేస్తుంది. అందుకే దేవుడు అంటున్నాడు, నీ మనస్సాక్షిని దేవుడి ఎదుట మనుషులు ఎదుట ఏముండాలి? నిర్దోషమైనదిగా, కళంకం లేని దానిగా ఉంచుకోవాలి అని దైవ గ్రంథం చెబుతుంది. బైబిల్లో మనం గమనిస్తే ఎవరైతే తమ మనస్సుని నిర్దోషంగా ఉంచుకుంటారో, ఎవరి మనస్సు అయితే దేవుడి సరి చేసుకుంటారో వాళ్ళు దేవుడు వాడుకుంటాడు తన మహిమ కొరకు. ఇది ఆశీర్వాదం. ఏంటండి, ఎవరైతే మనసు చోటిస్తారో వాళ్ళు దేవుడి దగ్గరికి వస్తారు, తమ పాపాలను ఒప్పుకుంటారు, పరిశుద్ధ పరచబడడానికి ముందుకెళ్తారు అని మనం చూసాం. గొప్ప ఆశీర్వాదం అని మనం చూసాం.
అంతేకాదు, ఈ మనస్సాక్షిని అధికారి దేవుడే. కానీ ఈరోజు మనుషులు ఏం చేశారంటే వాళ్ళు అధికారి అయిపోతున్నారు. తమ మనసుకు లెంపకాయ కొట్టి నోరు మూసి కూర్చో అని చెప్పి వీళ్ళు అధికారి అయిపోతున్నారు. అందుకని దైవ గ్రంథాన్ని మనం గమనిస్తే బైబిల్ చెప్తుంది, ఎవరైతే తమ మనస్సాక్షిని నిర్దోషమైనదిగా ఉంచుకుంటారో వాళ్ళు దేవుడు తన సేవ కొరకు వాడుకుంటాడు, తన మహిమ కొరకు వాడుకుంటారు. బైబిల్ ఉన్న ప్రతి భక్తుడు కూడా తమ మనస్సు గద్దింపుకు లోబడిన వారే, తమ మనస్సాక్షి నిర్దోషంగా ఉంచుకున్న వారే. ఎక్కడైతే చెప్పిన మాట వినలేదో, వారు లోబడలేదో, వారు పెద్ద సమస్యల్లోకి వెళ్ళిపోయారు. అందులో దావీదుని మనం తీసుకుంటే దేవుడు హృదయాన్ని అనుసరించిన వాడే. కానీ ఒకానొక సందర్భంలో తనకి దేవుడు ధర్మశాస్త్రం, పరిశుద్ధాత్మ తన మనసు చెప్పే ఉంటుంది, ఊరియాని చంపకు, అతను భక్తిపరుడు, అతని భార్య నువ్వు తీసుకోకు అని చెప్పే ఉంటుంది నూటికి నూరు రూపాయలు. కానీ వినలేదు. వినకపోవడం వల్ల తన కూతురు రేప్ చేయబడుతుందండి. తర్వాత ఒక కొడుకు ఇంకో కొడుకుని చంపేస్తాడండి. ఇంకో కొడుకు తన మీద కత్తి పెట్టుకొని వస్తాడండి. ఎన్ని సమస్యలు, ఎంత మానసికమైన క్షోభ, ఎంత కష్టం, ఎంత బాధ దావీదు అనుభవించాడు. అందుకని దైవ గ్రంథం చెప్తుంది, తప్పు చేసిన తర్వాత మనం మన పాపం అది ఎత్తి చూపుతుంది మన హృదయం, అప్పుడు మనం సరి చేసుకోవాలి. చదువుదాం బైబిల్లో నుంచి మొదటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై వచనం చదువుదాం.
వలన మనము సత్య సంబంధులు
ఇందువలన మనము సత్య సంబంధులమని ఎరుగుదము.
ఎరుగుదుము. దేవుడు మన హృదయము కంటే
దేవుడు మన హృదయాల కంటే అధికుడై సమస్తమును ఎరిగినవాడు గనుక మన హృదయము ఏ ఏ విషయాలలో మన యందు దోషారోపణ చేయును ఆయా విషయాలలో ఆయన ఎదుట మన హృదయమును ఏం చేయాలటండి?
అధికుడై సమస్తమును ఎరుగును. కనుక మన హృదయము ఏ ఏ విషయములలో మన యందు దోష ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయం సమ్మతిపరచుకుందుము.
ఎక్కడెక్కడ ఏ అయితే లోపాలు చెబుతుందో చెప్తుంది, ఖచ్చితంగా చెప్తుంది. దానికి ఉన్న టాలెంట్ అలాంటిది, దానికి ఉన్న గొప్పతనం అలాంటిది. నువ్వేం చేయాలంటే ఏ ఏ విషయాల దోషారోపణ చేస్తుంది, చేస్తుంది చేయదా? చర్చి నాలుగు వారాలు డింకా కొట్టిస్తాం. నువ్వు ఎవరికి చెప్పక్కర్లేదు, ఎవరికైనా ఏదైనా చెప్పొచ్చు, పాస్టర్ గారికి ఏదైనా చెప్పొచ్చు, మోకాళ్ళు నొప్పి అనొచ్చు, చెయ్యి నొప్పి అనొచ్చు, పాప నవ్వింది, పాప తగ్గిందని చెప్పొచ్చు. అర్థమైందా? ఏమైనా చెప్పొచ్చు. ఇంటికాడ గిన్నెలు కడగాలని చెప్పొచ్చు, అక్కడ పనుంది ఇక్కడ పనుంది ఎన్నైనా చెప్పొచ్చు. పాస్టర్ గారు కూడా నిన్నేం ఫిల్టర్ పెట్టుకుని ఉతికేసే పరిస్థితి లేదు, అంత అవకాశం లేదు. కానీ నీ మనసు మాత్రం నీకు చెప్తుంది. ఒకవేళ దానికి కూడా లాగి లెంపగా కొట్టావనుకో, ఒకరోజు నీ నీ పరిస్థితి చాలా దారుణంగా మారిపోద్ది. మనస్సాక్షి చచ్చిపోతే ఎంత ప్రమాదానికి వెళ్ళిపోద్ది. మనస్సాక్షికి దేవుడు చాలా ప్రాధాన్యత ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. నిజంగా మన మనస్సు మనకు చెప్తుంది, ప్రతిదీ చెప్తుంది. ఇగో ఇది ఇలా కాదు, ప్రతి విషయాన్ని మనకు చెప్తుంది. మనం దేవుడి ఎదుట మనల్ని మనం సరిచేసుకోవాలంట. దోషారోపణ చేసిన ప్రతి విషయంలో కూడా సరి చేసుకోవాలంట. అలా సరి చేసుకుంటూ చాలండి, పరలోకం నీకు తిరుగులేదని చెప్తున్నాడు దేవుడు. ఏం చెప్తున్నాడు చదువుదాం, కిందకి చదువుదాం.
ప్రియులారా, మన హృదయం మన యందు దోష
ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చేయని యెడల దేవుని ఎదుట అబ్బా, దేవునికి స్తోత్రాలండి.
చేయని యెడల దేవుని ఎదుట ధైర్యం
ఎవరి ఎదుట? ప్రభు నేను పరలోకానికి వచ్చేస్తాను, ధైర్యంగా ఉంటారు దేవుడి ముందు. పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన మాటలు ఇవి, దేవుడే చెప్తున్న మాటలు ఇవి. నీ హృదయము నీలో. అలాగని కొంతమందిలో ఉన్ని లోపలన నాకు ఏ లోపల అనుకుంటారండి, వాళ్ళు మనస్సాక్షి చంపేసుకున్నారు. అంతేకాదు, మన మనస్సు కూడా నూటి నూరు రూపాయలు అన్ని రైట్ చెప్పదు. మీకు ఇంకొక సూత్రం కూడా తెలియాలి. మన మనస్సు నూటి నూరు రూపాయలు ఎప్పుడు చెప్తుంది అంటే, నూటి నూరు రూపాయలు దేవు దేవుడి యొక్క వాక్యం అంతా గుండెలు ఉందనుకోండి, అప్పుడు నీ మనసు నూటి నూరు రూపాయలు రైట్ చెప్తుంది. ఆమె ఉంటుంది, తన మనస్సు మీద అనుకునేవాడు తాను తెలివి తక్కువవాడు అనేసి. కాబట్టి నీ మనస్సాక్షి కూడా నూటి నూరు రూపాయలు అన్నీ చెప్పేది. దేవుడి యొక్క వాక్యం అంతా నీ హృదయంలో ఉందనుకోండి, ఖచ్చితంగా నీ మనసు నూటి నూరు రూపాయలు సత్యమే చెప్తుంది. కాబట్టి తమ మనస్సుని అనుసరించి మోసపోయిన వారు కూడా దైవ గ్రంథం చెప్తుంది, వ్యర్థులయ్యని రాయబడుతుంది. ఇక్కడ దైవ గ్రంథాన్ని మనం గమనిస్తే మన మనస్సు ఇది తప్పు అని చెప్పినప్పుడు తప్పును సరి చేసుకోవాలి, అది బతికుండాలి, దానికి జీవం ఉండాలి, నిర్మలమైనదిగా ఉండాలి, దాన్ని అభ్యాసం చేసుకుంటున్నాను నేను దేవుడి ఎదుట మనుషుల ఎదుట అని దైవ గ్రంథం చెప్తుంది. అంతేకాదు, దైవ గ్రంథంలో చెప్పినట్టుగా ఎవరి మనస్సులైతే దేవుడి ఎదుట సమ్మతపరుచుకున్నారో వారు దేవుడి ముందు ధైర్యంగా ఉంటారు అని బైబిల్ చెప్తుంది. అంతేకాదు, దేవుడు వారిని దీవిస్తాడు, దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు, దేవుడు తన మహిమ కొరకు వారిని వాడుకుంటాడు. ఎవరి హృదయం అయితే యథార్థంగా ఉందో, ఎవరి హృదయంలో అయితే కల్మషం లేదో, ఎవరి హృదయంలో అయితే దోషారోపణ చేసినప్పుడు దాన్ని సరి చేసుకుంటారో వారు దేవుడు వాడుకుంటాడు. అదే విషయాన్ని మనం పౌలు గారిలో చూస్తాం. దేవుడి ఎదుట మనుషులు ఎదుట నేను నా హృదయాన్ని అభ్యాసం చేసుకుంటాను, నిర్దోషమైనదిగా నిష్కలంకమైనదిగా ఉండడానికి అని దేవుడు చెప్తున్నాడు. యోబు గ్రంథం ఇరవై ఏడు అధ్యాయము ఆరో వచనాన్ని గమనిస్తే యోబు గారికి వచ్చిన కష్టాలు, సమస్యలకి చుట్టుపక్కల స్నేహితులు అంటున్నారు, నువ్వు రహస్యంగా పాపం చేసావు, ఎవరికి తెలియకుండా తప్పులు చేసి ఉంటావు, నువ్వు బాల్య పాపాలు అయి ఉంటాయి, అందుకే నీకు ఈ శ్రమలు అంటుంటే ఆయన అంటాడు, ఇరవై ఏడు అధ్యాయం ఆరో వచనం చదువుదాం.
నా నీతిని విడువక గట్టిగా పట్టుకుందును.
నా నీతిని విడవక గట్టిగా పట్టుకొందును, నా ప్రవర్తన అంతటి విషయంలో నా హృదయము నన్ను మీరు గమనించండి, నేను నీతిగా బతుకుతున్నాను, నేను తప్పు చేయట్లేదు, నా హృదయము నన్ను నిందించట్లేదు కదా అంటున్నాడు.
ప్రవర్తన అంతటి నా హృదయం నిందింపదు.
నిందిస్తే సరి చేసుకుంటాను, కానీ నిందించట్లేదు, నిందించినంత స్థాయిలో ఉన్నాడు. ఇదే విషయాన్ని ఇందాక యోహాను పత్రికలో మనం చూస్తాం. నీ హృదయం నీ మీద నింద ఆరోపణ చేయట్లేదంటే చాలు, నువ్వు దేవుడి ముందు ధైర్యం గలవాడుగా ఉంటావు. ఒకవేళ నిందిస్తుంది అంటే నువ్వు సరి చేసుకో అని దైవ గ్రంథం చెప్తుంది. కాబట్టి దేవుడు ముందు మన మనస్సుల్ని సరి చేసుకోవాలి, నిర్మలమైన వాటిగా, పరిశుద్ధమైన వాటిగా, మంచి మనస్సాక్షితో నేను జీవిస్తున్నాను పౌలు గారు చెప్పారు. నిజంగా మనం కూడా అలా చెప్పగలగా అయి ఉండాలి. ఒకవేళ లేకపోతే మనం వేషధారులు అయిపోతాం. దేవుడి యొక్క సంఘంలో, దేవుడి యొక్క సన్నిధిలో మనం వేషధారులు ఉండకూడదు. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారుగా, నిర్దోషమైన మనస్సాక్షి కలిగిన వారుగా, మంచి మనస్సాక్షి కలిగిన వారుగా మనం జీవించాలి. చదువుదాం ముప్పై రెండవ కీర్తన ఒకటో వచనం నుండి ఐదవ వచనం వరకు మనం గమనిస్తే, ఒకవేళ తప్పు అనేది ఉంటే నరక శిక్ష ఎక్కడే ప్రారంభమవుద్దని చెప్తున్నాం. నిజంగానే పౌలు దావీదు గారి జీవితంలో జరిగిన సమస్యలు బట్టి, ఇబ్బందిని బట్టి తను ఎంత మదన పడుతున్నాడో, ఎంతగా దేవుడి దగ్గర ప్రాధేయపడుతున్నాడో మనం గమనిద్దాం. ముప్పై రెండవ కీర్తన ఒకటి నుండి ఐదు వరకు మనం చదువుకుందాం.
తన అతిక్రమాలకు పరిహారము నొందినవాడు.
పరిహారం నందిన వాడు తన పాపము
మీరు గమనించండి, మనం అతిక్రమాలను మనకు ఎలా తెలుస్తుంది? మనసు చెప్పినప్పుడు వింటే, లేకపోతే తప్పు అని అది చెప్పడం మానద్దు ఇంకా మనసు. కాబట్టి ఎప్పుడైతే నీ మనసు నీకు చెప్పిందో నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి పరిహారం నందు అని చెప్తున్నాడు. అందుకే దావీదు గారికి తన హృదయ ఘోష వినబడింది. అప్పుడు ఆయన కళ్ళు తెరుచుకున్నాడు, తెరుచుకొని కీర్తన రాస్తున్నాడు. పరిహారం నొందినవాడు ధన్యుడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటం లేనివాడు.
తన పాపమునకు ప్రాయశ్చిత్తము నందిన వాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు.
ఏంటి ఎవరు ధన్యులట? మనస్సాక్షి నిర్మలంగా ఉంచుకున్నాడు ధన్యుడు. ఆత్మలో కపటం అంటే అని అంటున్నాడు, నువ్వు కపటంతో, దొంగతో, అపరాధాలతో, తప్పులతో నిండిపోతే నువ్వు ధన్యుడు కాదు. ధన్యుడు అనే పదానికి అర్థం మీకు నేను చెప్పాను, మూడు అర్థాలు ఉన్నాయి. ఇది హీబ్రూ పదం, గ్రీకులో రాయబడిన ఈ పదాలకు అర్థం ఏంటంటే ధన్యుడు అంటే సంతోషంగా ఉన్నవాడు, లేదా సంతోషకరమైన స్థితిలో ఉన్నవాడు, లేదా అదృష్టవంతుడు. మూడు పదాలు. కాబట్టి ఎవరు ఆత్మలో కపటం లేనివాడు సంతోషంగా ఉంటాడు, సంతోషకరమైన స్థితిలో ఉంటాడు. అలాగని అతనికి జబ్బు లేదు అనుకోకండి, అతనికి అప్పులు లేవు అనుకోకండి, అతనికి ఇంకేదో బాధ లేదు అనుకోండి, ఆ ఉన్నా సంతోషంగా ఉంటాడు. ఎందుకని? దేంట్లో ఉంది? డబ్బుని బట్టి సంతోషం కాదు, ఆరోగ్యాన్ని బట్టి కాదు, ఆస్తులు బట్టి కాదు, హృదయశుద్ధిని బట్టి. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే తన హృదయం ఎవరైతే నిష్కల్మషంగా ఉంచుకుంటారో, ఎవరైతే దేవుడి దగ్గర పాపక్షమాపణ పొందుతారో వారు ధన్యులు అని చెప్తున్నాడు. ఏం చేశాడటండి? నేను కప్పుకోవట్లేదు, నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పాడు. కాబట్టి తన పాపాన్ని ఆయన ఒప్పుకున్నాడు, ఆయన పాపక్షమాపణ పొందాడు, శాంతిని పొందాడండి. యాభై ఒకటో కీర్తన ఒకటో వచ్చిన నాలుగో వచ్చిన చదువుదాం. తర్వాత ఎనిమిది నుండి పదకొండు వరకు మనం చదువుదాం.
దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము.
దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమాల్ని.
వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము.
ఎందుకని ఇబ్బంది పెట్టేస్తుంది నా మనస్సు. ఆయన రాజుగారుగా ఉన్నారండి, భోజనం ఉంది, బట్టలు అన్నీ ఉన్నాయి. కానీ ఏమంటాడు నేనా, నాకు మనశ్శాంతి నీవు నా హృదయాన్ని శుద్ధిపరచు అని బతిమలాడుకుంటున్నాడు. ఎందుకు బతిమలాడుకుంటున్నాడు? ఎందుకంటే మనస్సాక్షి చాలా భయంకరమైంది. ఒకవేళ దానికి మనం లోబడకపోతే అది మనల్ని తినేస్తుందండి, నెమ్మది ఉంచుంది మనకి. ఇగో నేను ఇలా పొరపాటు చేస్తాను, ఈ పొరపాటు చేస్తాను, అందుకే నా బతుకు ఎలాగైపోయింది, మనల్ని వెంటాడేస్తుంది. ఎస్కోరో ఎందుకు తడకు వాడు చచ్చిపోయాడు, వెంటాడేస్తుంది, వదలదండి. అందుకని ఇక్కడ దైవ గ్రంథాన్ని మనం గమనిస్తే మనస్సాక్షి మనల్ని బతకనివ్వదు. నరకపు శిక్ష ఎక్కడే స్టార్ట్ అయిపోద్దండి, ఎక్కడే ప్రారంభమైపోద్ది. అందుకని అంటాడు, నా హృదయాన్ని నీ ఎదుట నేను సమ్మతిపరుచుకుంటున్నాను, నా హృదయంలో ఉన్న ఈ తప్పుని, ఈ దోషాన్ని తీసేయని దేవుణ్ణి బతిమలాడుకుంటున్నాడు. చదువుదాం.
నా దోషం
పోవునట్లు బాగుగా కడుగు.
నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుము.
నా పాపము పోవునట్లు పవిత్రపరచుము. నా
కాబట్టి మన హృదయ దోషాలను ఎవరు తీర్చగలరండి? ఎవరు బాగు చేయగలరండి? ప్రపంచంలో ఎవరు చేయలేరు. ప్రభు మాత్రమే క్షమించగలడు. ప్రభు మాత్రమే మనకి నిర్మలమైన పరిశుద్ధమైన మనసు మనకి ఇవ్వగలడు. మన మనసు అంత మంచిదేం కాదు. మన మనస్సాక్షి చెప్పినప్పుడు మన దేవుడి దగ్గర సరి చేసుకోవాలి. అందుకే దావీదు అంటున్నాడు, నా హృదయాన్ని సరిచేయి ప్రభు అంటున్నాడు. చదువుదాం ఎనిమిది నుండి పదకొండు వరకు. రెండు, నాకు శుద్ధ హృదయం ఇయ్యు, నా హృదయాన్ని పరిశుద్ధపరచు, నా తప్పుల్ని నా పాపాల్ని అన్ని కడిగే ప్రభువా అని బతిమలాడుకున్నాడు.
నా అంతరంగములో స్థిరమైన మనసును
నా అంతరంగంలో నాకు స్థిరమైన మనసు నువ్వు. ఎందుకంటే చంచలమైన నా మనసు, నాకు స్థిరమైన మనసు నువ్వు. నా హృదయాన్ని శుద్ధి చేయి, నాకు పవిత్రత నువ్వు, నా పాపాలన్నీ క్షమించు అని దావీదు గారు ప్రభువుని వేడుకుంటున్నాడు.
నీ సన్నిధిలో నుండి త్రోసివేయకు.
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నా యొద్ద నుండి తీసివేయకము, నీ రక్షణానందము నాకు మరలా పుట్టించు.
నా యొద్ద నుండి నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము.
దేవుడికి స్తోత్రాలు అని అంటాడు. నాకు నీ రక్షణ ఆనందాన్ని నాకు కలిగించు ప్రభువా అని చెప్తున్నాడు. కాబట్టి మన హృదయాలు మన మీద దోషారోపణ చేస్తాయని, అవి చేసినప్పుడు వాటికి మనం వినాలని, ఒకవేళ వినకుండా ఒకవేళ మొండికేస్తే ఆఖరికి చెప్పి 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 మన మనస్సు కూడా రాయి చెప్పడం మానేస్తుంది, మన మనస్సు కూడా చచ్చిపోద్ది. అప్పుడు వాత వేయబడిన మనస్సు కలిగిన వారిగా మారిపోతాం. అప్పుడు ఎంత ప్రమాదం అంటే దేవుడు మనతో మాట్లాడినా మనకు అర్థం కాదండి, అర్థం కాదు. బైబిల్లో శాస్త్రులు పరిసయ్యులు ఉన్నారు, వారు వాత వేయబడిన మనసు అని రాయబడింది. ఏ మనసు వాళ్ళది? వాళ్ళు ధర్మశాస్త్రం చదువుతున్నారు, వాళ్ళు చదువుతున్నారు. యేసు ప్రభు అని సూచక్రియలు చేస్తున్నాడు, వాళ్ళకి మారు మనసు రావట్లేదు. సమర స్త్రీకి మారు మనసు వస్తుంది, వ్యభిచారం పట్టమైన స్త్రీకి వస్తుంది, పుట్టి గుడ్డివాడికి వస్తుంది మారు మనసు, సమరయులకు వస్తుంది, శంకరులకు వస్తుంది, పాపులని అనుకుంటున్న వాళ్ళందరికీ వస్తుంది మారు మనసు. వీళ్ళకి రావట్లేదు. కారణం ఏంటి? వీళ్ళ మనసు మేము గొప్ప వాళ్ళమి, మేము మంచి వాళ్ళమి, నీతిమంతులమి, తప్పును తప్పు అని ఒప్పుకోలేకపోతున్నారు వాళ్ళు, న్యాయం న్యాయం అని చెప్పలేకపోతున్నారు. అలాంటి స్థితిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. అందుకే వారిని మనం గమనిస్తే వారు దేవుడి యొక్క రక్షణను పోగొట్టుకున్నట్టుగా మనం చూస్తాం. వారు హృదయ గద్దింపుకు వారు లోబడలేదు, వారి హృదయాలు చచ్చిపోయాయి. కాబట్టి దేవుడి సన్నిధిలో ఉన్న మనం, మన మనస్సాక్షి మనకి చెప్తుంది, మనం లోబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. మన హృదయాలు దేవుడి ఎదుట సమ్మతిపరచుకోవాలని బైబిల్ చెప్తుంది. మన హృదయాల్లో ఉన్న తప్పుల్ని పాపాలని దేవుడి దగ్గర మనం ఒప్పుకోవాలని చెప్తుంది. అంతేకాదు పౌలు గారు అంటున్నారు, మనుషులు ఎదుటను దేవుడి ఎదుటను. మనుషులు ఎదుట కూడా నీ హృదయాన్ని సరి చేసుకో. నీ హృదయం చెప్పింది పలానా వాడికి అన్యాయం చేసావు, పలానా వాడిని గాయపరిచావు, పలానా వాడిని నువ్వు అవమానపరిచావు, పలానా వాడికి నువ్వు అన్యాయం చేస్తావు అన్నప్పుడు వెళ్ళు, వెళ్ళి సమాధానపడు, నీ తప్పును ఒప్పుకో, కడిగేసుకో అని దైవ గ్రంథం చెప్తుంది. దేవుడి దగ్గర దేవుడి విషయంలో తప్పు చేసావు అనుకో, దేవుడి దగ్గర రా, ఆయన పాదాలు పట్టుకో, ప్రభా నేను తప్పు చేశాను నన్ను క్షమించు అని వాడు నీ దోషాన్ని కడిగేసుకో. అంతేగాని ఏం కాదులే ఏం కాదులే నా మనసు దేవుడు తెలుసు అన్నట్టుగా, ఏమండి నేను చాలా గొప్పవాడిని అలాగా ఇలాగా అనుకున్నట్టుగా నీ హృదయం ఒకవేళ అంత మొండితనంగా ఉంటే మనల్ని ఎవడు కాపాడలేడండి. ఎందుకంటే హృదయ గద్దింపు కంటే మన మనస్సాక్షి కంటే ఇంకా గొప్పది ఇంకేముందండి? కాబట్టి మనుషులందరి హృదయాలు దేవుడికి తెలుసు, మన మనసుల కంటే గొప్పోడు దేవుడు. ఆయన చెప్పినప్పుడు నువ్వు పోతే ఇంకెలా చెప్పండి, మనల్ని ఎవరు కాపాడుతారు? కాబట్టి మనం బైబిల్ చెప్తుంది, మొదటి తిమోతి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మూడో వచనం చదువుదాం. పత్రికలు వాత వేయబడిన మనస్సు కలిగిన వారుగా.
వాత వేయబడిన
నిజంగా మనం గమనిస్తే వాళ్ళ మనసు కట వాత వేయబడి అంటే మనసు చచ్చిపోయింది, వాళ్ళకి మనసు చచ్చిపోయింది. బోధకుల్లో చాలామంది మనసులు చచ్చిపోయాయి. అలా చచ్చిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారంటే లేనిపోని తప్పులన్నీ చెప్పేస్తున్నారంట, దైవ గ్రంథం చెప్తుంది. కాబట్టి అది పాస్టర్ గారులా, అది విశ్వాసులా, లోకమా, ఎవరైనా కావచ్చు, మనస్సాక్షి బ్రతుకుండాలి, అది నిర్మలమైనది ఉండాలి, పరిశుద్ధమైనది ఉండాలి. ఏమంటే దేవుడి ఎదుట సరిచేసుకునేదానికి ఉండాలి, మంచి మనస్సాక్షి ఉండాలి అని దైవ గ్రంథం ఘోషిస్తుంది. కాబట్టి దైవ గ్రంథం చెప్తుంది మనుషులందరికీ మనస్సాక్షిని దేవుడే పెట్టాడు. ఆ మనస్సాక్షితో మన జీవితాలని ఖచ్చితంగా ముడిపెట్టుకున్నప్పుడే మన జీవితాలు సక్రమైన మార్గంలో వెళ్తాయి. కానీ ఈరోజు సమాజంలో తప్పు తప్పు కాదండి, పాపం పాపం కాదు. ఎందుకంటే మనస్సాక్షి లేనివారుగా బతుకుతున్నారు, మనసుల్ని చంపేసుకొని బతుకుతున్నారు. మనస్సాక్షితో ఎవరు బతకట్లేదు, మనకు కనబడట్లేదు. ఈ లోకంలో చిన్నపిల్లలు రేప్ చేస్తున్నారు, అన్యాయాలు చేస్తున్నారు, అక్రమాలు చేస్తున్నారు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. వాళ్ళకంటూ వాళ్ళ మనస్సాక్షి గద్దింపుకు లోబట్టలేదు. కాబట్టి ఇలాంటి పాప లోకంలో ఉన్నాం. ఇలాంటి లోకంలో మన మనసులు నిజంగానే దేవుడి ఎదుట సమ్మతిపరుచుకుంటున్నామా మనం గమనించుకోవాలి. నిజంగానే మన మనసు దోషారోపణ చేసినప్పుడు మనం సరి చేసుకోవాలి. ఒకవేళ సరి చేసుకోకపోతే ఆఖరికి మనం దేవుడి రాజ్యానికి వెళ్ళాం, దేవుడి యొక్క ఆశీర్వాదాలు దీవుళ్ళు మనం పొందలేం.